Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి రాగి పిండితోటి చాలా హెల్తీగా మనం వడియాలు చేసేసుకుందాం. అవి ఎలా చేయాలి ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఒక కప్పు నేను రాగి పిండి తీసుకుంటున్నాను.
మీరు
ఇంట్లో పట్టిన రాగి పిండి అయినా పర్లేదు, ఇన్స్టెంట్గా దొరికే రాగి పిండి అయినా పర్లేదు అనమాట. 1 కప్ రాగి పిండికి 1/4 కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి మెత్తగా అయితే అవ్వదు, కొంచెం బరగ్గానే వస్తుంది కదా. ఆ పిండి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మొత్తము ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇంకొక కప్ని వాటర్ యాడ్ చేసుకుందాం. అంటే మొత్తము 2 కప్స్ వాటర్ ఇప్పటి వరకు యాడ్ చేసుకున్నాం అన్నమాట. ఈ విధంగా ఇది కూడా మొత్తము బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంటే మనం మొత్తం ఒక్కసారి వాటర్ యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెం 1 కప్పు 2 కప్స్ అట్లా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇప్పుడైతే ఇంకొక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాం. మొత్తము ఈ పిండి కలపటానికి మనకి 2.5 కప్స్ వాటర్ అయితే పట్టినాయి. మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టుకుందాము. ఒక మిక్సీ జార్లో కొంచెం అల్లం, 4-5 పచ్చిమిర్చి వేసుకొని ఒక్కసారి ఫోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో 9 కప్పులు వాటర్ని యాడ్ చేస్తున్నాం. అంటే ఒక్క కప్పుకి 9 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. 1/4 సగ్గుబియ్యానికి మనం 2.5 కప్స్ అయితే మనం అందరం వాటర్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవి రుచికి సరిపడా సాల్ట్, అల్లం పేస్ట్ ఉంది కదా అది 1/4 చేసుకొని వీటన్నిటిని బాగా మరగనివ్వాలి.
నువ్వులు యాడ్ కప్పు.
మనకి వాటర్ బాగా తెరిలితే మనకి తొందరగా పిండి రెడీ అయిపోతుంది. మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకొని మనం దీన్ని బాగా ఉడకనివ్వాలన్నమాట. మనం ఈ ఉడికితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పనేది ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకుంటూ బాగా ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, మనకి బాగా ఉడికేసింది, పిండి మొత్తం చిక్కబడింది కదా. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే కొంచెం చల్లారబెట్టుకొని నేను పాలిథిన్ క్లాత్ మీద పెట్టుకుంటున్నాను. మీకు మీకు నచ్చినట్లయితే క్లాత్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇది వేడిదైతే నేను పెట్టట్లేదు కదా, అందుకని చెప్పనేసి నేను పాలిథిన్ షీట్ని యూజ్ చేస్తున్నాను. అంటే వేడిదైతే మనకి ప్రాబ్లం, కానీ చల్లగా అయిపోయిన తర్వాత అయితే మనం పెట్టేసుకోవచ్చు అనమాట. అది కూడా ఎండలో పెట్టట్లేదు, నేను నీళ్ళలోనే పెడుతున్నాను. ఈ విధంగా మనం చాలా ఈజీగా ఈ రాగిపిండి వడియాలు అనేవి పెట్టేసుకోవచ్చు. మనకి ఏ సైజు కావాలి అని అంటే ఆ సైజు. మనకి క్లాత్ మీద పెట్టుకోవాలి అన్నప్పుడు వేడి వేడిదైతే పెట్టేసుకోవచ్చు. ఇంత చిక్కగా అయ్యే వరకు అయితే ఉండవసరం లేదు, సరిపోతుంది. ఈ విధంగా మనం ఏ సైజు ఎన్ని కావాలి అని అంటే అన్నీ చాలా ఈజీగా మనం పెట్టేసుకోవచ్చు. నేనైతే నీళ్ళలోనే పెట్టేసుకున్నాను, ఫ్యాన్ కాల్ కిందనే ఆరబెట్టాను అనమాట. ఈ విధంగా నేను మొత్తము కూడా పెట్టేసుకున్నాను. చూస్తున్నారా, నేనైతే మొత్తం పెట్టేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళలోనే నేను పెట్టేసుకున్నాను, మరీ ఎండ ఏం లేదు అక్కడ. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత కాకపోతే నేను ఇవన్నీ తీసేసుకొని ఒక క్లాత్ మీద వేసి ఆ క్లాత్ ఇంకొంచెం తడిగా ఎక్కడన్నా ఉంటుందేమో చెమ్మ అని చెప్పనేసి కొంచెం ఎండలో పెట్టాను. చూస్తున్నారా మనకి ఎంత పల్చగా ఎంత చక్కగా వచ్చినాయో. ఈ విధంగా మనము రాగిపిండి వడియాలు అనేవి చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మంచి ఎండలో ఉన్నప్పుడు మనం ఎండలో పెట్టేసుకున్నా కానీ చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట, తొందరగా ఎండిపోతాయి కూడా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని, చూస్తున్నారా నేను ఇట్లా వేస్తున్నాను. అవి చిన్న సైజు అప్పడాల్లాగా చక్కగా చాలా ఫాస్ట్గా వేగిపోతాయి అన్నమాట. ఆయిల్ కూడా అస్సలు పీల్చదు, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. మనకి పిల్లలకైతే చక్కగా రాగి పిండితో ఏదైనా చేసి పెట్టాము అని అంటే తినరు. అదే మనం ఏ అప్పడాలు వడియాలు చేసి పెట్టామనుకోండి చక్కగా తినేస్తారు, ఏది ఇంకా పేచీ పట్టకుండా చక్కగా తినేస్తారు కదా. అందుకనేసి ఈ విధంగా చేసుకొని హెల్దీగా పిల్లలకి చాలా ఆరోగ్యంగా ఉంచుకుందాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.